నల్గొండ జిల్లా దేవరకొండ పట్టణంలోని శ్రీ శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కనుల పండుగగా జరిగింది. వేలాది మంది భక్తులు హాజరయ్యారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు అధ్యక్షులు అల్లంపల్లి నరసింహ, కార్యదర్శి దొడ్డి అశోక్, కోశాశాఖ అధికారి సిరందాసు కృష్ణయ్య, ఆలయ అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలు నాయక్ శ్రీ శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయంలో గురించి మాట్లాడారు.
రోడ్డు మార్గం ఏర్పాటు చేసి దేవాలయం నిర్మాణం చేయాలని ఆలోచన చేసినప్పుడు ఆ రోజు నా చేతితోటి నేను ప్రభుత్వం నుంచి ఆనాడు నేను ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజు మంజూరిచ్చి ఈ రోడ్డు మార్గాన్ని చేసిన. దాని తర్వాత మళ్ళీ ఇవాళ దీన్ని పూర్తి చేసిన బాధ్యత కూడా దేవుడు నాకు ఇచ్చినందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తా ఉన్నాను. అందులో భక్తులు చాలామంది విరాళాలు నిజంగా కూడా దేవరకొండ ప్రాంతంలో నాకు తెలిసి తెలంగాణ ప్రాంతంలో నేను ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ని నాకు తెలిసిన వరకు నేను ఎక్కడ చూడలేదు ఇప్పటి వరకైతే. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మన పెద్ద ఎత్తున వెంకటేశ్వర గరుడాది వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని ఒక ఆలోచన చేసి మరి ఈ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఈ నిర్మాణం చేసేటువంటి సందర్భంలో ఈ యొక్క కార్యవర్గ సభ్యులతో పాటుగానే భక్త మహాశయులు విరాళాలు చాలామంది ఇక్కడ దేవరకొండ ప్రాంతం వాళ్ళు కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో మన ప్రాంతం నుంచి అక్కడ పోయి ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది వారి యొక్క భక్తితోటి విరాళాన్ని ఇచ్చినటువంటి విరాళం ద్వారా సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసే గొప్ప అవకాశం ఈరోజు ఈ కమిటీ వాళ్ళు నిర్మాణం చేపట్టారు. దాని తర్వాత ఆరు కోట్ల రూపాయలు గతంలో జియో ఇచ్చిపోతే డబ్బు రిలీజ్ చేయకుండా ఉండిపోతే మరి ఆనాడు ఈ కమిటీ సభ్యులందరూ ఆలపల్లి నరసింహ గారి నేతృత్వంలో ఆ రోజు అందరూ వచ్చి మీరు ఏం చేస్తారు సార్, ఎట్టి పరిస్థితుల్లో మమ్మ మాకు ఈ ఆరు కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేపిస్తే తప్ప ఆలయం ముందుకు సాగదని చెప్పినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి ఆలయం మధ్యలో ఆగిపోయిందన్న అని చెప్తే ఆయన వెంటనే స్పందించి మరి ఇవాళ ఆరు కోట్ల రూపాయలు ఆ రోజు రిలీజ్ చేపించి ఈ నిర్మాణానికి దశకు తీసుకొచ్చినాం. మరి వాళ్ళు పడుతున్నటువంటి శ్రమ అనేది నాకు ఒకసారి అనిపిస్తుంది. నాకు అశోక్ నేను పొద్దున్న లేవగ అశోక్ వస్తుంటే భయం అవుతుంది నాకు, ఎందుకంటే దీనికి వస్తారు నాకు అర్థమైపోతుంది అశోక్, మిగతా వాళ్ళు అంటే వేరే పని మీద వస్తారు. అయినా కూడా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారిని చాలా సందర్భాల్లో అంతకుముందు ఒకసారి నేను మా గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీరెడ్డి గారు, అదేవిధంగా మండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు నలుగురు కలిసి ముఖ్యమంత్రి గారిని అడిగినాం. అడిగిన సందర్భంలో తప్పకుండా చూస్తా అన్నారు, కానీ దాన్ని దాటు కూడా పోయినట్టు అనిపించింది నాకు. సరే మంచి మన సమయం కూడా వస్తానని నేను చూసుకుంటా ఉన్నా.
ఏ పరిస్థితుల్లో దేవరకొండలో సభ పెట్టాలని అడిగాడు. ఇక నాకు దొరికిన సమయం అనుకున్నా ఇక్కడ బహిరంగ సభ వాస్తవంగా దేవరకొండ పట్టణంలో పెడదు కాక ఎన్నికల కోడ్ ఉండడం వల్ల మనం కొద్ది కార్యక్రమాలు ఆ రోజు వారితో మరి చెప్పించలేకపోయినా ఇవాళ ఆ రోజు జూనియర్ కళాశాలకు సంబంధించి సుమారుగా ఆరేడు కోట్ల రూపాయల ఆ భవనం మేము అందరం కూడా అందులో చదువుకున్నాం. దానికి జైపాల్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఆ కళాశాల నిర్మాణం చేయాలని అడగగానే ముఖ్యమంత్రి గారు ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి ఆ కళాశాల పూర్తిగా నూతన భవన నిర్మాణం చేయడానికి ఒప్పుకున్నారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి నేను చెవిలో చెప్పినా ఆయన, అన్న నువ్వేమన్నా చేస్తావు, ఈ దేవాలయం చేయకపోతే నాకు దేవరకొండ పట్టణంలో తిరిగే పరిస్థితి లేదంటే నేను తప్పకుండా ఇస్తా, కానీ ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతం ఎస్డీ బడ్జెట్ లేదు. రేపు ఏప్రిల్ మాసం అంటే రేపు ఫిబ్రవరి అయిపోతుంది, రేపు మార్చిలో బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయిపోతుంది. మార్చిలో బడ్జెట్ అయిపోగానే ఆలంపల్లి శివ గారు, కమిటీ సభ్యులు అశోక్ అన్న, పున్నయ్య మల్లయ్య గారు, మిగతా ఈ కమిటీలో ఉన్న సభ్యులందరి మీ కోరిక మేరకు దానికి పదకొండు కోట్ల పన్నెండు కోట్ల ఖచ్చితంగా నాకు చెప్పండి. అది రిలీజ్ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేటువంటి బాధ్యత నాది ఏప్రిల్లో. దీన్ని రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి చేతి మీదుగా దీన్ని ప్రారంభించేటువంటి బాధ్యత కూడా నాదే అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మా సేటు చెప్తా ఎట్లా మొదలుపెట్టాం కానీ మళ్ళీ డబ్బులు రావని ఏం భయపడకు, బిల్లులు కూడా నేను వేపిస్తాను, ఎందుకంటే దేవాలయం కాబట్టి ఎల్టీఏ ఫండ్ కాబట్టి ఆ పదకొండు కోట్ల డబ్బులు కూడా రిలీజ్ చేయించడం బాధ్యత కూడా నాదే. ఈ దేవాలయాన్ని మరి ఇంత ఉన్నతమైనటువంటి ప్రాంతంలో ఉండడం అనేది మన అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటే తప్ప ఇంత పెద్ద నిర్మాణం జరగదు. అందుకే భక్తులందరిపైన స్వామివారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని నిర్మాణం గుట్టపైన చేసుకునేటువంటి నాలుగు ఎకరాల స్థలం ఆ రోజుకి ఇంత గుట్టే ఉండేది, కానీ దీంట్లో చాలా కష్టాలు ఉన్నాయి. వాస్తవంగా వాళ్ళు పడ్డటువంటి కష్టాలు మనం చెప్పలేము. అన్ని కష్టాలు పడి ఇవాళ ఈ నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి స్థలాన్ని సేకరించి ఇంత పెద్ద ఆలయం నిర్మాణం చేస్తున్నందుకు కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఆ స్వామివారు దేవరకొండ ప్రాంతం పైన మీ అందరి పైన ఉండాలని, అదేవిధంగా దేవరకొండ పట్టణానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజే ఏదైతే దేవరకొండ ప్రాంతంలో మరి చాలా శిథిలావస్థ చేరినటువంటి రోడ్ల నిర్మాణం కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, మిగతా కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల కొరకు సుమారుగా యాభై కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే జీవో ఇచ్చినాం, కొన్ని పనుల మీద పెట్టాం. అంతలో ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ ఎన్నికలు కూడా వచ్చేస్తుంది. దురదృష్టం ఎప్పుడు వచ్చినా ఎన్నికలు కూడా వచ్చేస్తుంది. ఇంకా యాభై కోట్లైనా ఇస్తా అని చెప్పినాడు. తప్పకుండా దేవరకొండ పట్టణాన్ని మరి సుందరమంగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత నాది. ఏ గల్లీలో కూడా చిన్న గల్లీలో కూడా సిమెంట్ రోడ్డు వదిలిపెట్టకుండా పెద్ద రోడ్లు కానీ చిన్న రోడ్లు కానీ, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి మేజర్ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీళ్ళకి సంబంధించి కానీ అన్ని పూర్తి స్థాయిలో సుమారుగా వంద కోట్ల రూపాయలతో మరి త్వరలోనే పూర్తి చేయబోతున్నాం అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరి పక్షాన నా పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి పైన ఉండాలని తప్పకుండా రెండు సంవత్సరాల్లో ఈ ఆలయాన్ని పూర్తి చేసుకున్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మరి స్వామివారి కళ్యాణంలో మీతో పాటుగా ఒక భక్తుడిగా పాల్గొనేటువంటి గొప్ప అవకాశాన్ని నాకు కల్పించినందుకు కమిటీ సభ్యులకు, గ్రామ పట్టణ ప్రజలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కళ్యాణంలో పాల్గొంటున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.